భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ దేశాభివృద్ధికి చేసిన సేవలు ఎనలేనివని మాజీ ఎమ్మెల్యే కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అన్నారు. మన్మోహన్ సింగ్ మృతి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేశారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి జనగామ డీసీసీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కొమ్మూరి మీడియాతో మాట్లాడారు. దేశాన్ని ఆర్థిక పుంతలు తొక్కించిన నేత మన్మోహన్ సింగ్ అని అన్నారు. భారతదేశ ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మక సంస్కరణలకు ఆద్యులు అని, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా, యూజీసీ చైర్మన్గా విశిష్ట సేవలు అందించారన్నారు. ఆయన హయాంలో చేపట్టిన సంస్కరణల వల్ల మన ఆర్థిక వ్యవస్థ కొత్త పుంతలు తొక్కుతోందని అన్నారు. ఆయన ఆశయ సాధనకై ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు.
మన్మోహన్ సింగ్ గారి సంస్కరణలు కానీ, దేశ సేవ కానీ, ఒక ఆఫీసర్గా, ఒక ఫైనాన్స్ మినిస్టర్గా, ఒక ప్రధానిగా మన దేశానికి అనేక సంస్కరణలు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. పివి నరసింహారావు గారి క్యాబినెట్లో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన మేధావి. అప్పటి నుండే పివి నరసింహారావు గారు వీరు ఇద్దరు కలిసి మన భారతదేశాన్ని అభివృద్ధి చేయడంలో, భారతదేశ ఆర్థిక వ్యవస్థను చక్కదిద్దడంలో, మనందరం ఈరోజు బీద బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా ఎదగడానికి మహా మంచి మంచి స్కీములు తీసుకొచ్చిన గొప్ప నాయకుడు మన్మోహన్ సింగ్ గారు. అందుకే వారికి పద్మవిభూషణ్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు 31 సంవత్సరాల నుంచి 35 సంవత్సరాల వరకు రాజకీయంలో మన భారతదేశాన్ని ప్రపంచంలోనే ముందుగా ఉంచినటువంటి మహనీయుడు. వారు చేసిన సేవలను మనం ఎంత పొగిడినా మన దాన్ని మనం విలువ కట్టలేం. చాలా గొప్ప వ్యక్తి. ప్రధానమంత్రిగా చాలా సేవలు అందించిండు మన దేశానికి. ఎప్పుడు సింపుల్గా ఉండి మామూలు వ్యక్తిలాగానే కనిపించేవాడు. కానీ గొప్ప గొప్ప సంస్కరణలు, మనందరం ఈరోజు ఆర్థికంగా ఎదుగుతున్నామంటే, మన భారతదేశం ఈరోజు ఆర్థికంగా ఎదిగిందంటే, భారతదేశం ఈరోజు ప్రపంచ దేశాల ముందు నిలదొక్కుని మేము కూడా ఆర్థికంగా ఎదిగినామని చెప్పుకోవడానికి ఇవన్నీ కారణం కూడా మన్మోహన్ సింగ్ గారే.